ఐపీఎల్ 2025 సీజన్లో గురువారం జరిగిన మ్యాచ్లో బెంగళూరు అలాగే ఢిల్లీ జట్లు తలపడగా, ఈ సీజన్లో బయట వేదికలపై దుమ్ము దులిపేస్తున్న ఆర్సీబీ జట్టు సొంత గడ్డపైన మాత్రం చతికిలబడుతోంది. వరుసగా 2 విజయాల తర్వాత చిన్నస్వామి స్టేడియంలో ఆడిన తొలి మ్యాచ్లో ఓడిన బెంగళూరు జట్టు ఇప్పుడు వాంఖడే వేదికగా ముంబైపై సంచలన విజయం అందుకుంది. కానీ సొంత గడ్డపై ఓటమి పాలైంది. అయితే ఇక్కడ బ్యాటింగ్కు ప్రతికూలంగా మారిన వికెట్పై ఆర్సీబీ మిడిల్ ఆర్డర్ చేతులెత్తేయడమే ఈ ప్రధానమైన ఓటమికి కారణం అని చెప్పొచ్చు. చేజింగ్లో ఢిల్లీ కూడా 58 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. కానీ కేఎల్ రాహుల్ లోకల్ బాయ్ అవడంతో ఆ చిన్నస్వామి స్టేడియం విషయంలో చాలా అద్భుతంగా ఆడి ఢిల్లీకి విజయాన్ని అందించాడు. అయితే పిచ్ స్లోగా ఉండడంతో ఆఖరి బంతి వరకు మ్యాచ్ ఉత్కంఠంగా సాగుతుందని గమనించారు. కానీ కేఎల్ రాహుల్ ఏం చేశాడంటే డక్వర్త్ లూయిస్ వస్తుందేమో అన్న భయంతో వీరకుమ్ముడు కుమ్మేశాడు. అయితే ఇక ఆర్సీబీని గట్టెక్కిస్తాడని భావించిన హజల్వుడ్ 23 పరుగులిచ్చి ఓటమికి కారణమయ్యాడు. ఈ సమయంలో సుయాష్ శర్మతో బౌలింగ్ చేయించకుండా హెజల్వుడ్ను బౌలింగ్కు తీసుకురావడాన్ని విరాట్ కోహ్లీ తప్పుపట్టాడు. బౌండరీ లైన్ వద్ద దినేష్ కార్తిక్తో మాట్లాడుతూ రజత్ పటీదార్ కెప్టెన్సీపై అసహనాన్ని వ్యక్తం చేస్తూ కోపంగా ఆవేశంగా ఉన్నాడు. ఫీల్డ్ సెటప్ కూడా సరిగ్గా తెలియదని అసంతృప్తి వ్యక్తం చేసి కోపంతో ఊగిపోయాడు. హెజల్వుడ్ ఈ ఒక్క ఓవర్ కట్టడిగా వేసుంటే ఫలితం మరోలా ఉండేది అంటూ ఆర్సీబీ అభిమానులు సైతం అభిప్రాయపడుతున్నారు. దీనికి దినేష్ కార్తిక్ కూడా విరాట్ కోహ్లీ అభిప్రాయంలో తప్పు లేదు అంటూ వ్యాఖ్యానించాడు. అయితే రజత్ పటీదార్ చెత్త కెప్టెన్సీ వల్లే బహుశా ఇది జరిగి ఉండొచ్చు అంటూ కొంతమంది అభిప్రాయపడ్డారు.